పెద్దపట్టలంక ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి, నిరంతర ప్రజల ఆశాజ్యోతి అన్న కొండేటి చిట్టిబాబు గారికి, అదేవిధంగా సభా అధ్యక్షులు కొమ్ముల రాంబాబు గారికి, గ్రామ అధ్యక్షులైనటువంటి సూరిబాబు గారికి, అదేవిధంగా మత్స్యకార కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి రామకృష్ణ గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి అన్నగారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణంగా జరుగుతూ ఉంది. ప్రియతమ ముఖ్యమంత్రి, ప్రజల ఆశాజ్యోతి, ప్రజల కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి గౌరవ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజల సమస్యలు తీసుకోవాలన్న ఉద్దేశంతో ప్రజా సంకల్ప యాత్ర అనేది పెట్టి రాయలసీమ మొదలేసుకొని ఇచ్చాపురం వరకు కూడా పాదయాత్ర చేసి అనేక సమస్యల మీద స్టడీ చేసినటువంటి వ్యక్తి. ఆయన పాదయాత్ర ప్రారంభించి 3 సంవత్సరాలైన సందర్భంగా ప్రజల కోసం నేడు, ప్రజల కోసం నాడు, ప్రజల్లో నేడు అనే కార్యక్రమానికి ఇచ్చేసండి. మరి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు చూస్తా ఉన్నాం, ఇలా బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి అనేక సంక్షేమ కార్యక్రమాలని అన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. గతంలో చూస్తే ఎవరికైనా కనుక ఒక రేషన్ కార్డు కావాలి అంటే కనుక ఎంఆర్ఓ చూడగా, ఎమ్మెల్యే చూడగా ప్రతి ఒక్కరు తిరిగి తిరిగి ఇబ్బంది పడి నాకు రేషన్ కార్డు వద్దని ఎత్తుపుట్టే పరిస్థితి గతంలో జరిగేది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల 24 గంటల్లో ఆ ఒక్క వ్యక్తికి రేషన్ కార్డు చేతికి వస్తా ఉందనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ వైఎస్ఆర్ చేయూత పథకం కానివ్వండి, అదే కాపు నేస్తం పథకం కానివ్వండి, అదే చేదూరు పథకం కానివ్వండి, అదేవిధంగా ఏదైతే అమ్మఒడి పథకం కానివ్వండి, ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఆదుకునే విధంగా అనేక పథకాలు కూడా ఇవాళ తీసుకురావడం జరిగింది. ప్రజా సంకల్ప యాత్రలను చూడటం జరిగింది. ప్రజా సంకల్ప యాత్రలను చూసిన తర్వాత ఇవాళ నవరత్నాలు అనే ఒక గొప్ప గ్రంథాన్ని తీసుకొచ్చి నవరత్నాలనే పథకాన్ని అమలుపరచాలన్న ఉద్దేశం గొప్ప సంకల్పంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఇవాళ అన్న కొండేటి చిట్టిబాబు గారు సైనికుల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ తయారు చేయడం జరిగింది. అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చిట్టిబాబు గారి నాయకత్వంలో ఇవాళ ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాకుండా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైనా కనుక ఒక లోన్ కావాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా, లేకపోతే ఒక రేషన్ కార్డు కావాలన్నా జన్మభూమి కమిటీ తిరిగి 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 ఇబ్బంది పడి వాళ్ళు ఎంత పుట్టి నాకు ఈ పథకం వద్దు అనుకునే పరిస్థితి జరిగేది. ఇవాళ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి తలుపు తట్టి సంక్షేమ పథకాన్ని ఇంటికి తీసుకెళ్లి నీకు రేషన్ కార్డు ఉందా, నీకు ఆధార్ కార్డు ఉందా, లేకపోతే నీకు అమ్మఒడి వచ్చిందా, లేకపోతే నీకు వైఎస్ఆర్ చేయూత పథకం వచ్చిందా, లేకపోతే 10 సంక్షేమ పథకాలు నీకు అందుతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా మనం గమనించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇవాళ సంక్షేమ పథకాలు గతంలో చూస్తే ఒక లోన్ కావాలంటే కనుక ఎంతో లంచాలు ఇచ్చే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇవాళ కనుక జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కూర్చొని ఒక్క బటన్ నొక్కితే మీ అందరి అకౌంట్లో కూడా డబ్బులు పడుతున్నాయా లేదా అనే విషయం కూడా మనం గమనించాలని ఈ సందర్భం తెలియపరుస్తా ఉన్నా. యువకుడు ఉత్సాహవంతుడు అన్న కొండేటి చిట్టిబాబు గారిని గమనిస్తా ఉన్నా నేను అనేక సందర్భాల్లో. ఇలా చూస్తాను నియోజకవర్గాల అభివృద్ధి బాటలో అనేక సందర్భాలు కానివ్వండి, ఎందుకంటే ఆయన చూస్తాను మౌనంగా ఉంటారు పాపం. కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మనం ఎదగగలుగుతాం, ఏ విధంగా చేస్తే ప్రజలకు ఎదగలుగుతాం ఉద్దేశంతో అనేక సందర్భాల్లో కార్యక్రమాలు చేస్తా ఉన్నారంటే అలాంటి శాసనసభ్యులు కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, ఇలాంటి నాయకులు మనం బలపరచాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే విషయాన్ని మీ అందరి దృష్టిలో పెడుతూ రానున్న కాలంలో జగన్ గారి నాయకత్వంలో మీరందరూ కూడా ఏ పిలుపునిచ్చినా మీరందరూ కూడా కట్టుబడి ఉండాలనే విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఇవాళ సంచార జాతులుగా ఉన్నటువంటి బీసీ జాబితాలో అనేక కులాలుగా ఉన్నటువంటి మైనారిటీ కులాలుగా ఉన్నటువంటి సంచార జాతులకి నన్ను కార్పొరేషన్ చైర్మన్ చేసినటువంటి ఘనత అన్న జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని కూడా మీ అందరి దృష్టిలో పెడుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.